నీటి చుక్క కాదు నిప్పురవ్వ. తెలుగు రాష్ట్రాల మధ్య వాటర్ ఫైర్. తెలుగు రాష్ట్రాలకు ఆధారమే గోదావరి. తెలంగాణలో, ఏపీలో కానీ ప్రధాన ప్రాజెక్టులన్నీ గోదావరి మీదే ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు కింద Medigadda barrage, Annaram barrage, Sundilla barrage కట్టారు. ఏపీలో పోలవరం కడుతున్నారు. గోదావరి నీటిని గనక సరిగ్గా ఉపయోగించుకుంటే సీమ ఎడారిలోనూ పంటలు పండొచ్చు. బనకచర్ల ఒక గేమ్ చేంజర్ ప్రాజెక్ట్. అందులో నో డౌట్. అసలు తెలుగు రాష్ట్రాలకు ఆధారమే గోదావరి. కృష్ణానదిపై పై రాష్ట్రాల వాళ్ళు బోలెడు ప్రాజెక్టులు కట్టుకున్నారు. పైన ప్రాజెక్టులు నిండిన తర్వాతే తెలుగు రాష్ట్రాలకు కృష్ణా నీళ్లు వస్తాయి. అందుకే వర్షాకాలంలో గోదావరి వరద పోటెత్తి ప్రాజెక్టులు నిండుతాయి కానీ కృష్ణానది పొంగటం చాలా తక్కువ. గోదావరిపై ఎన్ని ప్రాజెక్టులు కట్టినా తక్కువే అనిపిస్తుంది ఆ వరద చూస్తే. ఏడాదికి కనీసం మూడువేల నుంచి నాలుగు వేల టీఎంసీల నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. మూడువేల టీఎంసీల నీళ్లు సముద్రంలో కలపడం కంటే అందులో పది శాతం వాడినా కరువు పోతుంది. ఆ ప్రయత్నమే బనకచర్ల. మహారాష్ట్రలో పుట్టిన గోదావరి తెలంగాణలోని బాసర, మంథని, కాళేశ్వరం, ధర్మపురి, భద్రాచలం మీదుగా ఆంధ్రప్రదేశ్లోకి వెళ్తుంది. ఒక్కసారి భద్రాచలం దాటిన తర్వాత ఇక ఆ నీరంతా పట్టిసీమ, రాజమండ్రి, అంతర్వేది మీదుగా సముద్రంలో కలుస్తోంది. అటు తెలంగాణలో శ్రీరాంసాగర్, శ్రీపాదసాగర్, కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి. కానీ ఏపీలో గోదావరిపై ధవళేశ్వరం మాత్రమే ప్రధాన ప్రాజెక్టు. ప్రస్తుతం పోలవరం నిర్మిస్తున్నారు. కానీ ఎవరెన్ని ప్రాజెక్టులు కట్టినా ప్రతి ఏడాది కనీసం మూడువేల టీఎంసీల గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. అందులో పది శాతం అంటే మూడు వందల టీఎంసీలు చాలు అంటోంది ఆంధ్రప్రదేశ్. పైగా ఇది నదుల అనుసంధాన ప్రాజెక్టు కూడా. బనకచర్ల ప్రాజెక్టు అనేది గోదావరి, కృష్ణా నదులను కలుపుతుంది. అంతేకాదు బనకచర్ల నీళ్లు పెన్నానదిలోకి కలుస్తాయి. దీంతో దక్షిణ భారతదేశంలో నదుల అనుసంధానానికి అతిపెద్ద పునాది పడినట్టే. ఇప్పటివరకు పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా గోదావరి నీళ్లను కృష్ణాలో కలుపుతున్నారు. గోదావరికి వరద వచ్చే సమయంలో ఒక్కోసారి కృష్ణమ్మ ఖాళీ అవుతోంది. ఆ సమయంలో పట్టిసీమ నీటిని లిఫ్ట్ చేసి కృష్ణా పరీవాహకంలోని పంటలకు సాగునీరు ఇస్తున్నారు. పోలవరం పూర్తయితే ఇక పట్టిసీమ అవసరం లేకుండానే గోదావరి నీటిని కృష్ణాలోకి మళ్లించొచ్చు. షార్ట్గా చెప్పాలంటే అదే బనకచర్ల ప్రాజెక్టు. ప్రస్తుతం పోలవరం నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా గోదావరి నీటిని వైకుంఠపురం బ్యారేజీలోకి పంపుతారు. ఈ వైకుంఠపురం బ్యారేజ్ ప్రకాశం బ్యారేజ్కు ఎగువన ఉంటుంది. అయితే పోలవరం నుంచి వైకుంఠపురానికి నీళ్లు తేవటానికి ప్రస్తుతం పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కుల సామర్థ్యం ఉన్న కెనాల్ ఉంది. కానీ ఇది సరిపోదు. అందుకే దీన్ని ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కులకు పెంచుతున్నారు. దీంతో పాటు తాడిపూడి ఎత్తిపోతల సామర్థ్యాన్ని కూడా పెంచుతారు.
ప్రస్తుతం తాడిపూడి ఎత్తిపోతల కెపాసిటీ పద్నాలుగు వందల క్యూసెక్కులు. దీన్ని పదివేల క్యూసెక్కులకు పెంచుతారు. దీనికోసం కొత్తగా ఇరవై ఐదు వేల క్యూసెక్కుల కెపాసిటీతో పోలవరం కుడి కాలువకు సమాంతరంగా వరద కాలువ తవ్వుతారు. అటు పోలవరం కుడి కాలువ, దానికి సమాంతరంగా తవ్వుతున్న మరో కొత్త కాలువ ద్వారా వైకుంఠపురం బ్యారేజీకి నీళ్లు తీసుకెళ్తారు. అంటే గోదావరి ఎర్రనీరు, కృష్ణాలోని నల్లనీళ్లకు సంగమం జరుగుతుంది. ఈ వైకుంఠపురం బ్యారేజ్ అనేది ఎగువన పులిచింతల, దిగువన ప్రకాశం బ్యారేజీకి మధ్యన ఉంటుంది. వైకుంఠపురంలో నీళ్లను నిల్వ చేయటానికంటే ముందు మరో పని ఇక్కడే జరుగుతుంది. నాగార్జునసాగర్ కుడి కాలువ ఆల్రెడీ ఉంది. ఈ కుడి కాలువ ప్రవహిస్తున్న దారిలో సరిగ్గా ఎనభై కిలోమీటర్ దగ్గర ఆ కెనాల్ కెపాసిటీని పెంచుతారు. తొంభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు, అంటే పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవున నాగార్జునసాగర్ కెనాల్ సామర్థ్యాన్ని పెంచుతారు. నిజం చెప్పాలంటే అదే ఒక పెద్ద రిజర్వాయర్లా కనిపిస్తుంది. అక్కడి నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్కు నీటిని తరలిస్తారు. బొల్లాపల్లిలో ఏకంగా నూట యాభై టీఎంసీల నీటిని నిల్వ చేసేలా రిజర్వాయర్ కట్టబోతున్నారు. బొల్లాపల్లిలో నీటిని స్టోర్ చేసి, ఆ నీటిని బనకచర్ల రెగ్యులేటరుకు పంపిస్తారు. అయితే బొల్లాపల్లి, బనకచర్ల మధ్య నల్లమల అడవులు ఉన్నాయి. కొండ ప్రాంతం. అందుకే ఏకంగా ఇరవై మూడు కిలోమీటర్ల పొడవునా సొరంగం తవ్వాల్సి ఉంటుంది. Polavaram project right bank canal ద్వారా వైకుంఠపురానికి, అక్కడి నుంచి లిఫ్టుల ద్వారా బొల్లాపల్లి రిజర్వాయర్కి, అక్కడి నుంచి బనకచర్లకు నీటిని తరలిస్తారు. ఇందుకోసం ఏకంగా ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. ఆల్మోస్ట్ కాళేశ్వరం ప్రాజెక్టు సైజిది. ఈ నీళ్లన్నీ ఎప్పుడు తరలిస్తారంటే కేవలం వర్షాకాలం ఉన్నప్పుడే. ఒక రకంగా ఇవి వృథా జలాలే. సముద్రంలో కలిసే నీటిలో ఓ పది శాతాన్ని ఉపయోగించుకుంటున్నారు. బనకచర్ల ద్వారా కరువు ప్రాంతాలైన పల్నాడు, రాయలసీమ, వెలుగొండ, ప్రకాశం జిల్లాలకు నీరు అందుతాయి. కృష్ణానదిలో తగినంత నీరు లేకపోయినా ఆ ప్రాంతాలకు గోదావరి జలాలు అందుతాయి. అందుకే దీన్ని గేమ్ చేంజర్ ప్రాజెక్ట్ అంటున్నారు సీఎం చంద్రబాబు. తెలుగు రాష్ట్రాలకు కేటాయించిన గోదావరి నీళ్లు పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలు. అంతకుమించి వాడుకునే హక్కులు ఎవరికీ లేవు. కానీ సముద్రంలో కలిసే నీళ్లు అంటూ రెండు వందల టీఎంసీలు తీసుకెళ్తోంది ఏపీ. రేపొద్దున గోదావరిలో నీళ్లు తగ్గినా కృష్ణాలో నీటిని ఈ లిఫ్టుల ద్వారా తరలిస్తారనేది తెలంగాణ భయం. ఏపీలో బనకచర్ల నిర్మిస్తామని చెప్పగానే తెలంగాణ అభ్యంతరం చెబుతోంది కానీ నిజానికి ఇది కొత్త ప్రాజెక్టు కాదు. వైఎస్ జగన్ ఉన్నప్పుడే ఈ ప్రాజెక్టుకు రూపకల్పన చేశామని మాజీ మంత్రి అంబటి రాంబాబు చెబుతున్నారు. రెండువేల ఇరవై రెండులో ప్రాజెక్టుకు ప్రతిపాదనలను సీడబ్ల్యూసీకి పంపామని క్లెయిమ్ చేసుకుంటోంది వైసీపీ. బనకచర్లతో పల్నాడు, రాయలసీమ, వెలిగొండ, ప్రకాశం జిల్లాల సాగునీటి కష్టాలు తీరుతాయని చెబుతోంది.
నది ప్రవహిస్తున్న రాష్ట్రాల్లో చిట్టచివరి రాష్ట్రానికి కొన్ని ప్రత్యేక హక్కులు ఉంటాయి. సముద్రంలో కలిసిపోయే నీటిని చివరి రాష్ట్రం వాడుకోవచ్చు. ఈ ప్రత్యేక వెసులుబాటు ఎందుకంటే గోదావరి నదిపై మహారాష్ట్ర బోలెడు ప్రాజెక్టులు కట్టింది. ఇటు తెలంగాణలోనూ చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ ప్రాజెక్టులన్నీ నిండిన తర్వాతే ఆంధ్రప్రదేశ్కు నీళ్లు వస్తాయి. అందుకే ఆ ప్రత్యేక హక్కులు. చంద్రబాబు వాదన కూడా ఇదే. సముద్రంలోకి పంపే బదులు ఆ నీటిని వాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందులో తప్పేంటి అంటున్నారు. కానీ తెలంగాణ ఊరుకోవటం లేదు. తెలంగాణ ఉద్యమం పుట్టిందే నీళ్లు, నిధులు, నియామకాలు అనే స్లోగన్ నుంచి. ఇప్పుడు నీళ్ల విషయంలో అన్యాయం జరుగుతోందంటే తెలంగాణ ఊరుకోకపోవచ్చు. మరి ఈ నీళ్ల జగడాన్ని ఎలా తీర్చుకుంటారో చూడాలి. ఎన్డీయేలో భాగస్వామి కాబట్టి చంద్రబాబు మాట నెగ్గుతుందా? బీజేపీకి తెలంగాణలో అధికారం ముఖ్యం కాబట్టి చంద్రబాబును ఆపుతారా అనేది చూడాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు మన ఛానల్ని ఒక లైక్ చేసి support చేయండి.